బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి అనే సామెత రాజకీయాలకు అచ్చుగుద్దినట్లు సరిపోతుంది. జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒకటి అసెంబ్లీ సీట్లు, ఇరవై రెండు ఎంపీ సీట్లతో తనకు తిరుగు లేదని భ్రమపడ్డారు. ఈ మ్యాండేట్ కేవలం ఐదు సంవత్సరాలే ప్రజలు ఇచ్చారు అనే విషయాన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తించిన తీరు అందరూ చూశాము. అయితే మొన్న ఎలక్షన్లలో ఘోర ఓటమి తర్వాత దిక్కు తోచని పరిస్థితుల్లో అయితే మొన్న ఘోర ఓటమి తర్వాత దిక్కు తోచని పరిస్థితిలోకి వెళ్లిన జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పెద్దల ప్రాపకం కోసం ప్రయత్నిస్తున్నారు అని తెలుస్తుంది. సిబిఐ, ఈడీ కేసులు రానున్న కాలంలో రాష్ట్రంలో జరిగే విచారణల కేసుల నుండి తప్పించుకోవడానికి కమలం శరణం గచ్ఛామి అయింది. కేంద్రం అడిగిన తరువు స్పీకర్ ఎన్నికకు లిఖిత పూర్వక మద్దతు తెలియజేశారు. అయితే ఈ ధోరణి ఇప్పుడే కాదు, అధికారంలో ఉన్నప్పుడు కూడా కేంద్రం విషయంలో ఇలాగే ప్రవర్తించింది. వైసీపీ కేవలం కేసుల భయంతోనే ప్రతిసారి కేంద్రం ముందు మోకరిల్లుతుంది అనేది ప్రజలకి స్పష్టంగా అర్థమైంది. ప్రస్తుతం జగన్ చర్యలతో మరింత దిగజారినట్లుంది. టీడీపీ అవసరం బీజేపీకి ఉందని ప్రత్యేక హోదా డిమాండ్ చేయమని ఉచిత సలహా ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి స్పీకర్ ఎన్నికలకు మద్దతు ఇచ్చేటప్పుడు కనీసం మాట మాత్రమైనా ప్రత్యేక హోదా అడిగే సాహసం చేయలేకపోయావు అని టీడీపీ ఎదురు దాడికి దిగడంతో డిఫెన్స్ లో పడిపోయినట్లుంది. అయితే వైసీపీ ఏతావాత గమనిస్తే కేవలం వైసీపీ అవకాశవాద రాజకీయం మనకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పైగా విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రాజ్యసభలో మా బలం ఎక్కువ అని కేంద్రం గమనించుకోవాలి అని చెప్పడంతో ప్రజలకు చాలా బాగా అర్థమవుతుంది. హీరో కావడానికి డైరెక్టర్ అయ్యాడు, డైరెక్టర్ కావడానికి ప్రొడ్యూసర్ అయ్యాడు, తీసింది రిలీజ్ చేయడానికి డిస్ట్రిబ్యూటర్ అవతారం ఎత్తినట్లు ప్రస్తుతం వైసీపీ తంతు చూస్తే అలాగే ఉంది. జగన్మోహన్ రెడ్డి తన ఉనికి కోసం రాజకీయ పార్టీ పెట్టారు, కేసుల నుండి రక్షణ కోసం గెలిచారు, ఇప్పుడు మనుగడ కోసం పెద్దల ప్రాపకానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఎన్డీఏ మిత్రపక్షం టీడీపీని కాదని బీజేపీ వైసీపీకి రక్షణ కల్పించే సాహసం చేస్తుందా అంటే చెప్పలేము, చూడాలి. ప్రస్తుతానికి వైసీపీ తారక మంత్రం అయితే కమలం శరణం గచ్ఛామి అయింది.